బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు నలభై ఏడో వార్డు నందు టీవీ రోడ్ సారంగధర్మెట్ట ఏరియాలో దాదాపుగా వెయ్యి మందికి పైగా పైగా ఈరోజు అన్న సమారాధన అనేది చేయడం జరుగుతుంది. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబాసాహెబ్ భారతరత్న అనే ఎన్నో బిరుదులు ఆయన పొందినటువంటి మహోన్నత వ్యక్తి. అయితే ఆకాశంలో సూర్యుడు ఎంతో కాంతిని నింపుతూ ఉంటాడు. ప్రపంచమంతా కూడా వెలుగులు నింపేటటువంటి ఒక సోర్స్ ఏదైనా ఉంది అంటే అది సూర్యుడు. అదేవిధంగా భారత రాజ్యాంగం నిర్మించి భారతీయ ప్రజలందరి జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహోన్నతమైన వ్యక్తి doctor B R Ambedkar. Doctor B R Ambedkar ప్రతి ఒక్కరికి కూడా ఆయన జీవితం స్ఫూర్తిదాయకం, ఆదర్శం. ఎందుకు అనంటే ఒక ఒక సాధారణమైనటువంటి పేదరికమైనటువంటి ఒక అంటరాని తనం వాడిగా ఆయన ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఈరోజు భారతదేశమే కాదు ప్రపంచమంతా గర్వించదగ్గటువంటి వ్యక్తిగా ఎదిగినటువంటి ఒక మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకే ఆయన జీవితం అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తుంది. అండ్ అలాగే నాది ఈరోజు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకే ఒక కోరిక కోరుకున్నాను. అదేంటంటే అంబేద్కర్ జయంతి అనేది కేవలం ఒక దళిత వాడకి మాత్రమే పరిమితం కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలల వీధి వాడ ఊరు వాడ అందరూ కూడా ఒక పండుగలా జరుపుకోవాలని, రానున్న తరాలు భవిష్యత్ తరాలు ఆయన యొక్క చేసినటువంటి సేవను గుర్తించి మరింకొంత పండుగ సందర్భంగా ఈ యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ, ఆయన జీవితాంతం ఏ అంటరానితనమైతే రూపుమాపుదా అని ప్రయత్నించారో భవిష్యత్ తరాలుగా అలాగే యువతగా మనందరం కూడా ఆ యొక్క అంటరానితనం ఇంకా ఎక్కడైతే నలుమూలలా జిడ్డులాగా వ్యాపించిందో దాన్ని కరిగి పడేసే విధంగా యువత అంతా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి ఈ యొక్క నలభై ఏడో డివిజన్ ప్రాంతంలో మరి కుల మతాల అతీతంగా వాళ్ళు చూపించేటటువంటి ఆప్యాయత ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. అది నాకే సొంతం, ఎందుకంటే ఆ అదృష్టాన్ని భగవంతుడు నాకు ఇచ్చాడు. మరి వారితో ప్రతి ఇంటికి నేను వెళ్ళి భోజనం చేయలేను కాబట్టి మరి వారందరినీ ఒక చోట ఈ యొక్క పండుగ రోజు పిలిచి వారితో పాటు ఈ యొక్క భోజనాలు ఏర్పాటు చేసి వారితో పాటు భోజనం చేయడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. సుమారుగా వెయ్యి మంది ఇక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడ పంచుకున్నటువంటి ఈ యొక్క యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అహర్నిశలు శ్రమిస్తేనే ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. మరి వారు ఇచ్చినటువంటి ఆ ప్రోద్బలం, వాళ్ళు ఇచ్చినటువంటి ఆ యొక్క చేయూత ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేను. టీవీ రోడ్లోనే కాదు, అంబేద్కర్ యువత యావత్ దేశంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ జీవితాన్ని మీరు ఆదర్శంగా తీసుకోండి. ఎందుకంటే అంబేద్కర్ కూడా ఒక చిన్న స్థాయి నుంచి, ఒక దళిత వాడల నుంచి ఎదిగినటువంటి వ్యక్తి. అలాగే మన దళిత వాడల్లో ఇంకా ఎంతో మంది అంబేద్కర్లు ఎదగడానికి సిద్ధంగా ఉన్నారు. వారందరికీ కూడా మనం చేయూతనివ్వడానికి ఈరోజు ఏమాత్రం కూడా వెనుకడుగు వేయమని మేము నిశ్చయించుకున్నాం. అలాగే ఈ యొక్క ఏరియాలో ఎవరైనా సరే ఏదైనా రాజకీయాలతో కానీ లేకపోతే మరి ఇంకేదైనా కూడా సంబంధం లేకుండా మీరు చేసే సేవా కార్యక్రమం ఏదైనా ఉంటే మొదటి అడుగు చోటు అనేవాడి ఇంటి నుంచి మీరు మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటూ, నా సహకరించినటువంటి నా తమ్ముళ్ళకి, యువతకి, ముఖ్యంగా అంబేద్కర్ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా మీడియా సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం.